ప్రకటన గ్రంథము పద్నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం. అంతటా ఇప్పటి నుండి ప్రభునందు మృతినందు మృతులు ధన్యులని వ్రాయమని పరలోకము నుండి ఒక స్వరము గొప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. ఇక్కడ మెసేజ్, ఈ వాక్యంలో గొప్ప ఆత్మీయ మర్మము దాగి ఉంది. ప్రభువునందు నిద్రించిన వారు ధన్యులు అని వాక్యం చెబుతుంది. మనిషి ఈ లోకంలో ఎన్నో కష్టాలు, శ్రమలు, కన్నీళ్లు అనుభవిస్తాడు. కానీ ప్రభువులో నమ్మకంగా నిలిచిన వాడు మరణించిన తరువాత శాశ్వత విశ్రాంతి పొందుతాడు. ఆ విశ్రాంతి అంటే కేవలం నిద్ర కాదు, అది ప్రభువు సమక్షంలో ఆనందం, శాంతి, నిత్య జీవం. మన శరీరం అలసిపోతుంది, కానీ ప్రభు కొరకు చేసిన ప్రతి శ్రమ, ప్రతి కన్నీరు వృధా కాదు. ఎందుకంటే వాక్యం చెప్తుంది, వారి క్రియలు వెంట వారి క్రియలు వారి వెంట పోవును. అంటే మనం చేసిన మంచి క్రియలు, విశ్వాసంలో చూపిన విధేయత, చిన్న చిన్న త్యాగాలు, ఇవన్నీ దేవుని సన్నిధిలో లెక్క చేయబడతాయి. మనం ఈ లోకాన్ని విడిచిపోయిన మన క్రియలు మన వెంట వస్తాయి. కాబట్టి మన జీవితం అంతా ప్రభు కొరకు జీవిద్దాం, ఆయన కొరకు శ్రమిద్దాం, ఆయనను సంతోషపెట్టి క్రియలు చేద్దాం. ఎందుకంటే ఒకరోజు మనం ప్రభునందు నిద్రించినప్పుడు మన ప్రయాసములు మాని విశ్రాంతి పొందుతాం. ఈ వాక్యము మనకు శాశ్వత ఆశను, నమ్మకాన్ని ఇస్తుంది. మరణం అంతం కాదు, అది ప్రభునందు విశ్రాంతి యొక్క ఆరంభం. దేవుడి పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.